నిన్న గుడివాడ అమర్నాథ్ మాట్లాడుతూ అంటాడు, అహం ఎంత అహం అంటే 11 సీట్లు పడిపోయి సరే అహం తగ్గలేదు ఇంకా ఇంకా రాజ్యాంగం రాజ్యాంగం అనుకుంటున్నారు. ఇంకా ఎంత అహం అంటే మేము పర్మిషన్ అడగలేదు, కేవలం ప్రొడక్షన్. ఏ పర్మిషన్ అడగరా మీరు? మనం ఏదో ఒక మీటింగ్ పెట్టాలంటే పర్మిషన్ పెట్టాలి లేదండి? ఒక ర్యాలీ పెట్టాలంటే మనం పర్మిషన్ తీసుకోవాలా లేదా? ఇంకా అహం తగ్గలేదు వాళ్ళు. 11 సీట్లు తగ్గిపోయి 11 సీట్లు పడిపోయినా సరే ఆ వైకాపా నాయకులకు అహం తగ్గలేదు. అమర్నాథ్ అనకాపల్లి అంతే పోయి గాజువాకలో పడ్డాడు. గాజువాకలో అయినా సరే సొంత ప్రాంతంలో రాష్ట్రంలోనే హైయెస్ట్ మెజారిటీ ఓడిపోయాడు. ఇప్పుడు గాజువాకలో ఉన్నాడంటే గాజువాక అంటే మళ్ళీ చోడవరంలో వచ్చి పడ్డాడు. సో ఈ విధంగా ఉంది అమర్నాథ్ పరిస్థితి కూడా. అమర్నాథ్ మతి భ్రమించిందేమో అనుకుంటున్నా, ఇంకా ఆయన అధికారంలో ఉన్న ఫీలింగ్ ఉన్నట్టున్నారు ఆ మాత్రం వాళ్ళు. సో అధికారం మీది కాదు, కూటమి ప్రభుత్వం అది. మేము పర్మిషన్ ఇచ్చాం, మీరు మాట్లాడండి, మీరు ఏం చేశారు ఈ రాష్ట్రానికి, అలాగే వైజాగ్ ఏం చేశారు, వైజాగ్ ఏం మోసం చేశారు మీరు చెప్పాలి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని కంపెనీలు వైజాగ్ తీసుకొచ్చారో, మీ గత 5 సంవత్సరాలు ఎన్ని ప్రభుత్వం ఎన్ని కంపెనీలు తీసుకొచ్చారు వైజాగ్కి, మేము చర్చకు సిద్ధంగా ఉన్నాం. సో రేపు లా అండ్ ఆర్డర్ ఏ ఇష్యూ వచ్చినా సరే చట్టం తన పని చేసుకుపోతుంది. లేదు చర్చకు సిద్ధం అంటే ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా రెడీగా ఉన్నాం. మీరు ఏం డెవలప్ చేశారు వైజాగ్ని, మేము చర్చకు సిద్ధంగా ఉన్నాను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ రేపు ప్రశాంతంగా వచ్చి ప్రశాంతంగా మీటింగ్ చెప్పండి, ప్రజలకు వివరించండి, మీరు ఏం చేశారో, కూటమి ప్రభుత్వం మిమ్మల్ని ఏం మోసం చేసిందో మీరు వివరించండి. మేము కూడా చెప్తాం మేము ఏం చేస్తాం అనేది. సో ఇప్పటికే ఒక్క సీటు కూడా రాలేదని కక్ష కేవలం వైజాగ్ మీద ఇంకా నాశనం చేద్దామని చూస్తున్నాం, వైజాగ్ బ్రాండ్ పాడు చేద్దామని చూస్తున్నాం. దయచేసి మిమ్మల్ని ఈ ప్రాంత నాయకులను చెప్పుకున్న నాయకులందరూ కూడా చెప్తా ఉన్నా, దయచేసి వైజాగ్ బ్రాండ్ పాడు చేయొద్దండి. ఈరోజు దేశంలోనే ప్రముఖ నగరంగా వైజాగ్ ఎదగబోతుంది. సో ప్రముఖ కంపెనీలు అనేవి కూడా టీసీఎస్ కానీ గూగుల్ సెంటర్ కానీ అనేక కంపెనీలు వైజాగ్ రాబోతున్నాయి. సో మీ రాజకీయ దీనివల్ల అవన్నీ కూడా వెనకపోయే ప్రయత్నం చేయొద్దని సభాముఖంగా చేతులు జోడించి జరుగుతూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.